ఉత్తరాంధ్రలోనే ప్రఖ్యాతిగాంచిన అనకాపల్లి వేల్పుల వీధి శ్రీ గౌరీ పరమేశ్వరుల జాతర మహోత్సవం ఈ నెల 18న శనివారం అత్యంత ఘనంగా నిర్వహించనున్నట్లు ఉత్సవ కమిటీ అధ్యక్షుడు వాకాడ బాబు పేర్కొన్నారు. ఈ మేరకు గౌరీ పరమేశ్వర్ల ఉత్సవ మహోత్సవ గోడపత్రికల ఆవిష్కరణ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పాల్గొని ఆయన చేతుల మీదుగా గోడపత్రిక ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షుడు వాకాడ బాబు, గ్రామ పెద్దలు మాట్లాడుతూ వేల్పుల వీధి గైరమ్మ జాతరకు 171 సంవత్సరాల చరిత్ర ఉందన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలోనే వినూత్న రీతిలో నిర్వహించే ఏకరాత్రి సంబరంగా వేల్పుల వీధి గైరమ్మ సంబరానికి ప్రత్యేకత ఉందన్నారు. ఈ ఉత్సవాన్ని తిలకించడానికి ఉత్తరాంధ్ర నలుమూలల నుంచి భక్తజన సందోహం వస్తుంటారని తెలిపారు. కాగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అన్ని శాఖల సమన్వయంతో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని వెల్లడించారు. అలాగే మాజీ మంత్రివర్యులు, స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఎంపీ సీఎం రమేష్, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, AP urban finance infrastructure chairman Peela Govinda Satyanarayana, Janasena party Anakapalli నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి, పట్టణ ప్రజలు, భక్తులు, స్థానిక పెద్దలు సహాయ సహకారాలతో ఈ ఉత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. జాతరను పురస్కరించుకుని భారీ స్టేజ్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే పెద్ద ఎత్తున నేలవేషాలు, భయంకర పులివేషాలు, కోలాటాలు, తప్పెటగుళ్లు, సాముగరిడీలు, కేరళ డాన్స్లు, ఆర్కెస్ట్రాలు, బుర్రకథలు, మందుగుండు సీతారామయ్య అతి భారీ బాణాసంచా హంగామా, కళ్ళు మిరుముట్లు గొలిపే కలకత్తా డిజిటల్ లైటింగ్ సెట్టింగ్లు జాతరకే ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయని తెలిపారు. అలాగే ఈ జాతరను పట్టణవాసులంతా విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ కార్యదర్శి మద్దాల నూకరాజు, ఉపాధ్యక్షుడు సీరంశెట్టి నరసింహరావు, కోశాధికారి వేల్పుల గణేష్, సహాయ కార్యదర్శి పరసా శ్రీకాంత్, గరికి వెంకట్రావు, మద్దాల కూర్మారావు, బొద్దపు ప్రసాద్, ముత్తా ఈశ్వర్రావు, జనపరెడ్డి శ్రీరాములు, బి ఉమామహేష్, గుమ్మాల నాగేశ్వరరావు, గొర్లి శేఖర్, మధు తదితరులతో పాటు ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి వేల్పుల వీధి శ్రీ గౌరీ పరమేశ్వర మహోత్సవం ఉత్తరాంధ్రలో పేరు ప్రఖ్యాతిగాంచిన మహోత్సవం. ఈ అమ్మవారి తాలూకు చరిత్ర చూసినట్టయితే 1855 సంవత్సరంలోని అప్పట్లోని కీర్తిశేషులు వాకాడ దాలప్ప గారు గత 60 సంవత్సరాలు కంటిన్యూగా, అంటే 1915 వరకు చేసుకొని ఉండేవారు. దాని తదనంతరం వారు కాలం చెల్లిన తర్వాత పెద్దలు వీధిలోని రౌతాదినాని గారు, కొత్త మాణిక్యం గారు, కొంతమంది పెద్దలు, అప్పట్లో పెద్దలు, యువకులు అందరూ కలిపి ఈ ప్రోగ్రాంని హైలైట్ చేసుకుంటూ సంవత్సరం సంవత్సరం ఎదుగుదలతో తీసుకెళ్తూ ఈ ప్రోగ్రాం తాలూకు మొత్తం అంతా ప్రజల పూర్తి సహాయ సహకారాలండి. పూర్తి సహాయ సహకారాలతోటి ప్రోగ్రాం జరుగుతుందండి.
ఈ ప్రోగ్రాంలో ప్రత్యేకత విశాలమైన రోడ్లు మనకి మెయిన్. రోడ్లకి ఒకవైపే మనం వేసి రెండో వైపు ఫ్యామిలీ కాదు పిల్లలతో సైతంగా ఫ్రీగా వెళ్ళే మహోత్సవం ఏదో ఉంటే మనది జరుగుతుంది సార్. ఒక లైన్ అంతా మొత్తం వదిలేస్తాము, ఒక లైన్లోనే స్టేజ్ వేస్తాము, మొత్తం 14 స్టేజ్లు వేస్తాము. నేల వేషాలు ఉంటాయి, భారీ పులివేషాలు ఉంటాయి. మందు గురించి ఆకర్షణ ఒక టైంలో కుంభకర్ణుడి సెటిల్ పెట్టేవాడిని. అలాంటిది ఈ సంవత్సరం హనుమాన్ మన ఎన్టీఆర్ విగ్రహం దగ్గర పెద్ద సెట్టింగ్ పెడుతున్నాం సార్. దాన్ని మీరు పూర్తిగా సహాయ సహకారాలు అందించి మా ఉత్సవం జయప్రదం చేస్తారనేసి మరీ మరీ కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.
ఈ నెల 18వ తారీఖున శ్రీ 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 గౌరీ పరమేశ్వర మహోత్సవం మన మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా సీఎం రమేష్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Development Corporation Chairman Shri Peela Govind Satyanarayana గారు, అదేవిధంగా అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రామ్కి గారు, వీరందరి ఆశీస్సులతో కూడా రాబోయే 18వ తారీఖున అంగరంగ వైభవంగా మన గౌరీ పరమేశ్వర మహోత్సవం జరుగుతుంది. ఈ మహోత్సవం సుదీర్ఘ చరిత్ర కలిగి ఉన్నది. మరి ఈనాటికి 171 సంవత్సరాలు కలిగి ఉన్నది. ఈ యొక్క సంబరం పట్టణ ప్రజల అందరి సహకారంతో కూడా ఏదైతే మెయిన్ రోడ్లో వ్యాపారస్తులు ఉన్నారో వీరందరి ఆర్థిక సహాయంతో, అదేవిధంగా police department, R&B, electrical, all departments సహకారంతో ఈ సంబరం చేయడం జరుగుతుంది. మరి ఈసారి మా కమిటీ సభ్యులు శ్రీ వాకాడ బాబు గారు, మత్తాల నూకరాజు గారు, వేల్పుల గణేష్ గారు, వీరందరి ఆధ్వర్యంలో కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
గౌరీ పరమేశ్వర మహోత్సవం గత 171 సంవత్సరం చరిత్ర కలిగింది. మరి ఈరోజు జనవరి 18న అత్యంత వైభవంగా జరిపించిన కమిటీ వారందరూ కూడా అన్ని సన్నాహాలు చేశారు. ఈ సంబరాలు, ఉత్సవాలు ఎలాగ పుట్టాయంటే నాకు తెలిసిన విధంగా ఆ రోజు కూలీ నాలి చేసుకున్న వాళ్ళు సాయంత్రం ఒక రిలాక్స్ అవ్వాలి. అందు గురించి అప్పట్లో తోలుబొమ్మలాటలు, నాటకాలు, వీధి నాటకాలు అన్నీ పెట్టి రిలాక్స్ చేసేవారు. ఆ వినోదాన్ని ఇప్పుడు ఏమైందంటే పావలా ఉండే సినిమాని 200 రూపాయలు, 1000 రూపాయలు కూడా చేసి వినోదానికి దూరం చేసేస్తున్నారు. అదే అటువంటి సంబరాల్లోని ఈ యొక్క సంబరాలు ప్రజలకి కష్టపడి చేసిన వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుని అందరూ వచ్చి ఈ యొక్క సంబరాల్లో పాల్గొంటూ ఎంతో ఆనందిస్తారు.
మహోత్సవం ఉత్తరాంధ్రకే పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి తెచ్చినటువంటి అనకాపల్లి వేల్పుల గౌరవం సంబరం రేపు జరగబోవు 18 జనవరి నెలలో 2020 సంవత్సరంలో జరుగుతున్నది. కాబట్టి ఈ ఉత్సవానికి జిల్లా నలుమూలల నుండి లక్షలాది మంది జనం ఉత్సవానికి తిలకించడానికి విచ్చేస్తున్నారు. వీరికి రాబోయే జనానికి అన్ని రకాలైనటువంటి వసతులు, సదుపాయాలు కమిటీ వారు ఏర్పాటు చేశారు. అదే మాదిరిగా ఆర్టీసీ వారు కూడా ప్రత్యేక బస్సులు నడుపుతూ వారు కూడా సహాయ సహకారం అందిస్తున్నారు. అదే మాదిరిగా విద్యుత్ శాఖ వారు కూడా వారి తాలూకా సహాయ సహకారం అందిస్తున్నారు. కాబట్టి పట్టణ జిల్లా ప్రజలు యావన్ మంది కూడా వేల్పుల ఉత్సవానికి ఇచ్చేసి ఈ గౌరీ పరమేశ్వరుల కృపకు పాత్రులై అమ్మవారు దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు అవుతారని చెప్పని జిల్లా నలుమూలల నుండి వచ్చిన జనాలందరినీ కూడా ఆహ్వానిస్తూ మీ అందరినీ కోరడం జరుగుతుంది.